హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు మనము బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అని అనుకుంటే త్వరగా చేసేసుకునేది ఏముంటుందండి, ఉప్మానే కదా. ఈ ఉప్మాని నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు కొందరు కొందరు అయితే ఉప్మాని కొన్ని కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు కదండి. ఈసారి నా స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా సాఫ్ట్గా కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్లోని upma రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. upma కోసం మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాం.
సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, అలాగే 1 ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక టమాటాని కూడా ఈ విధంగా కట్ చేసుకొని కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. 1 కప్ వరకు upma రవ్వ, 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్రను వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెడ్ మిర్చిని ఈ విధంగా 2 వరకు తీసుకొని చిదుముకొని వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది కలర్ చేంజ్ కావాలి, బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్మాలోకి ఆనియన్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఈ ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము పెసరపప్పు అలాగే పల్లీని కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పల్లీలు కూడా కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాజుని వేసుకోవాలి. ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చు. కాజుని కూడా తాలింపులో వేసేసుకొని కలర్ చేంజ్ అవ్వనివ్వాలి. అలాగే టమాటోస్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటోస్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
కొత్తిమీర, టమాటోస్, కరివేపాకు వేసాం కదండి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. వీటిని కూడా టమాటోస్ని కొంచెం మగ్గనివ్వాలి. ఒక 1 మినిట్ వరకు ఉడికించుకున్నామంటే కొంచెం లైట్గా మగ్గుతాయి. ఈ విధంగా మగ్గనివ్వాలి. ఈ upma అనేది కిడ్స్కి స్నాక్ బాక్స్లోకి లేదంటే బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకున్నా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా టమాటాలు అనేటివి మగ్గిన తర్వాత ఇందులోకి మనము 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఎక్కువ తినేవారైతే 2 టీ స్పూన్ వరకు.
ఈ బౌల్లోకి మనము ఏ కప్పుతో అయితే మనము upma రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి మనము 2.5 కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువగా అస్సలు యాడ్ చేయకూడదు, మెత్తగా అయిపోతుంది కాబట్టి 2.5 కప్ వరకు కరెక్ట్గా సరిపోతుంది వాటర్ అనేవి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి. మంటని హైలో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో మరిగిపోతాయండి. ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న upma రవ్వ ఉంది కదండి, అది ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. 3 మినిట్స్ వరకు ఉడికించుకున్నట్లయితే upma అనేది రెడీ అవుతుంది, దగ్గర పడుతుంది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలుగా కట్టేస్తుంది కాబట్టి ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే ఒక 3 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే దగ్గర పడుతుంది, చాలా బాగుంటుంది. మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఉడికించుకున్న వాటర్ మొత్తం వెళ్ళిపోయి దగ్గర పడుతుంది upma అనేది. టేస్ట్ అనేది ఈ టైంలో చూసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. టేస్ట్ సరిపోనట్లయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికించుకున్నట్లయితే మీకు upma అనేది రెడీ అవుతుంది. చూసారు కదండి, మనము ఇలా కలిపినా కూడా గిన్నె కత్తుకోకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా upma అనేది రెడీ అయినట్టే. మీకు కావాలంటే క్యారెట్ పీసెస్ని కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్నవారు తాలింపులో. అంతే అండి, చాలా సింపుల్గా upma అనేది రెడీ అయినట్టే. వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇదే కాదండి, మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ప్రెస్ చేసి చూసేయండి. స్వీట్స్ అండ్ స్నాక్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేయండి, షేర్ చేయండి. నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీకే ఫస్ట్ వస్తుంది. తప్పకుండా మన రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. తప్పకుండా లైక్ వేయడం మర్చిపోతున్నారు. లైక్ వేయడం వల్ల మీరు ఎంతో యూస్ఫుల్ చేసినట్లు అవుతారు కాబట్టి తప్పకుండా లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends.